హలో అండి, మా పిల్లలు ఈరోజు మంచిగా బుద్ధికి కూర్చొని ఇద్దరు, ఒకరైతే సెల్ చూసుకుంటా ఏందో డ్రాయింగ్ గీసుకుంటున్నారు, ఒకరేమో ఆమె కాలేజీ ఆమె రాసుకుంటుంది. చెప్పండి, ఏమన్నా మాట్లాడండి ఇద్దరు.
Hi friends, welcome back to my mummy YouTube channel Parvathi Gummadadhala. నేను రాసుకుంటున్నా కంప్యూటర్ డ్రాయింగ్.
ఏం రాస్తున్నావు? ఏం నువ్వమ్మా?
హాయ్ ఫ్రెండ్స్, నేను ఎర్రర్స్ రాసుకుంటున్నా.
ఎర్రర్సా? ఆమె ఎర్రర్స్ రాసుకుంటుందంట, ఈయన కంప్యూటర్ డ్రాయింగ్ గీసుకుంటున్నాడు. నేనైతే ఇక్కడ puri చేసేది ఉంది, పిండి కలిపేసి పక్కన పెట్టేసిన. ఇదిగోండి నా పని ఇది ఉందన్నమాట. నా పని ఇది ఉంది, ఇంకా నాది చాలా పని ఉంది. కర్రీ అయితే పొయ్యి పెట్టిన, ఇది ప్రత్యేకంగా నేను చూపించట్లేదులేండి, ఎప్పుడు చేసేదే ఒకసారి పెట్టినాలేండి వీడియోలో మీకు నా ఛానల్ పెట్టేసిన. అయినా కూడా చెప్తాను, ప్రాసెస్ నేను చూపిస్తున్నా కాబట్టి. ఎందుకంటే egg curry, onions tomato fry చేసి దీంట్లో సాల్ట్ పసుపు ముందైతే వేసేసిన, గుడ్లు అయితే కొట్టేసిన. పూరీలోకి బాగుంటుంది కదా కర్రీ అని ఇట్లా చేస్తున్నా. అమ్మాయి వచ్చింది కదా, మేమే చేసుకుంటా ఉన్నాం కదా. ఇంకా నా అమ్మాయికి హోమ్ సిక్ హాలిడేస్ అమ్మాయికి వచ్చేసి ఇక నా ఈ వారం అంతా ఉంటుంది అనమాట, సండే దాకా ఉంటుంది, సండే వెళ్ళిపోద్ది. ఇక నా అమ్మాయి అయితే puri చేయమనింది. ఇక వాతావరణం చల్లగా ఉంది కదా, puri అయితే చేస్తాను. దాంట్లోకి వచ్చేసి ఇదిగోండి egg curry అయితే చేస్తున్నా. దీని ప్రాసెస్ అందుకే నేను ఫస్ట్ నుంచే చూపించలేదు, ఎందుకంటే నేను ఛానల్ పెట్టే ఉన్నాను ఆల్రెడీ. బాండ్లు ఏంది ఇట్లా ఉందని అనుకోవద్దు, ఇది మా అమ్మ ఇచ్చిన బాండ్లే అనమాట, గుర్తుగా అట్లా పెట్టుకుని వాడుకుంటా ఉన్నా నేను. అన్నీ గుడ్లన్నీ ఇప్పుడు తిరగేసేసి నాకు మూత పెట్టేస్తే అది కూడా ఆ పచ్చి కూడా ఉడికిపోద్ది అనమాట. ఇంక ఇది అయిపోతే నేను చపాతీలో చేసుకుంటా. హాయ్ అండి, హలో అండి. ఈరోజు ఒక్కరోజు వాన తగ్గింది. ఈరోజు ఒక్కరోజు పొద్దున కూడా పడింది బాగానే, మా సాయి స్కూల్కి వెళ్ళేటప్పటికి వాన పడింది బాగానే. ఇక నా 10 నుంచి ఆగింది వాన అనమాట. 10 నుంచి కారం కూడా వేసేసిన. బాండ్లు జరిగిపోతా ఉంది ఏందో దీని మీద. ఇదిగోండి కలిపేసి అప్పుడు మీకు మళ్ళీ మంచిగా అయితే కలిపేసిన. చక్కగా గుడ్లు ఉడకబెట్టాల్సింది లేదు, ఎంత బాగా ఉడికినట్టే వచ్చేసిన భలే మంచిగా. మనం ఉడకబెట్టి పొట్టు తీసి అవసరం ఏం లేదని చక్కగా పిల్లలు బాగా ఇష్టపడుతున్నారు ఇట్లా కర్రీ వచ్చేసి. ఇంక స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నా.
రంగులేస్తా మధ్యలో. పింక్, బ్లూ, రెడ్, ఎల్లో, ఇంకోటి ఏందో
ఇంకా puri చేసే పని ఉంది. చపాతీ చేయాలా puri చేయాలరా?
నీ ఇష్టం.
puri.
మా అమ్మాయి puri తినలేదు కదా, మేమే చేసుకుంటా ఉన్నాం, వచ్చిన కానీ అడుగుతుంది.
నేను మొన్న చేసినాక అట్లా మొన్న చేసినాక అట్లా చేసేస్తా.
ఫోన్ డాడీ తీసుకుపోయాడా?
నూనె మొత్తం అసలు ఉండదు.
నూనె లేకుండా పొట్లాలు చుట్టేస్తావు.
అవును, బయట వాళ్ళు ఎట్ట చేస్తారు అట్లా చేస్తా.
కెమెరా మీద అంటే ఆఫ్ చేసాడేమో.
ఆన్ చేసిన
వీడియో ఆన్ చేసినవా? హలో అండి, మంచిగా వస్తుందా క్లియర్గా వీడియో? మా ఆయనతోటి ఇదే వచ్చింది నాకు సెర. అది ట్యాప్ ట్యాప్ చేయట్లా, అట్లనే ఆపేవు రెడ్ బటన్ మీద ఆపగా. నా పని నాది, మా పిల్లల పని మా పిల్లలు, వాళ్ళు రాసుకుంటా ఉన్నారు ఇద్దరు. మా అమ్మాయి పాపం ఇంటికి వచ్చిందే కానీ అసలుకి అర్జు పెట్టు, ఇంటికి వచ్చిందే కానీ అస్సలకి ఖాళీ లేదు, ఒకటే రాసుకోవడం ఒకటే రాసుకోవడం, ఖాళీ లేదనమాట. నా కోడిగుడ్డు కర్రీ అయితే చేసిన, అమ్మాయి అయితే puri చేయమనింది. మీరే చేసుకుని తింటారా, మాకు నాకు చేయవా అని అనేసింది. ఇంకైతే అమ్మాయికి అయితే puri అమ్మాయికి అందరూ చేస్తున్నారులేండి puri. తిప్పు వీడియో అటు ఇటు తిప్పుతా ఉంటే బాగుంటుంది. మొత్తం ఇల్లు చూపెట్టు, పైన కింద ఇటు వచ్చి ఇటు చూపెట్టు. మా ఆయనకి నేను కెమెరా మ్యాన్గా నేర్చుకో కొద్దిగా వీడియో అనేది తీయడానికి బాగుంటుంది అంటే అట్లా కాదంటే ఆడ నుంచి ఆడే వీడియో తీస్తా ఉన్నాడు మమ్మల్ని. ఓకే అండి, vlog అయితే కంటిన్యూ చేస్తా. పూరీలన్నీ చేసేసేసి కాల్చేటప్పుడు వీడియో తీస్తా. బాయ్ అండి. బాయ్ కాదంటే vlog కంటిన్యూ చేస్తా.
నాటుకోడి ఆపిన.
ఆపేసి. హలో అండి, పూరీలు అయితే అన్నీ ప్రిపేర్ చేసేసిన, కాల్చుడే. మా అమ్మ ఇక్కడ నా హాస్టల్ నుంచి వచ్చింది కదా, మమ్మీ నాకు చేయకుండా మీరు తింటారా అని అంటుంది. నువ్వు వచ్చినప్పుడు ఎందుకు చేయనమ్మా అంటే అది ఇక్కడ అడుగుతా ఉంది. స్టార్ట్ చేసి నాకు అడిగేటి అనమాట. egg curry చేసి చూపించిన. దాంట్లో వచ్చేసి ఎగ్ ఇట్లా ఉడకబెట్టకుండా మన ఆయిల్లోనే ఉడకబెట్టి చేసిన కర్రీ. అది ఒక vlog తీసున్నా, కర్రీ చేసేది మొత్తం vlog తీసున్నాను. ఈసారి పంచదార వేయలా, కొంచెం నా డౌట్గానే ఉంది. అబ్బో ఎర్రగా వచ్చినాయి, అయిపోయినా కూడా.
వచ్చినాయి ఎర్రగానే. అబ్బా సూపర్ పొంగిపోయినాయి.
వావ్, భలే పొంగింది.
ఇట్ట పొంగాలి పూరీలు అన్నాక, బయట కూడా ఇట్టనే పొంగుతాయి.
ఇదిగో పూరీలు చేస్తే మా సాయి పని ఇది, పొట్లాలు చుట్టే పని. ఆయిల్ అంతా ఇట్లా పీల్ చేసుకుంటుందంట, అది కూడా బయట తెచ్చుకున్నట్టు ఫీలింగ్ ఉంటుందంట ఆయనకి.